ఎన్టీఆర్ జిల్లా నందిగామ అనాసాగరం రైతులను సాగునీరు అందించి ప్రభుత్వం ఆదుకోవాలి రైతుకు నష్టపరిహారం ముప్పై అందించాలి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు అనాసాగరం శనగపాడు సవరాల వరి మాఘానికి పంటకు సాగునీరు అందించాలి సిపిఎం డిమాండ్ చేశారు ఈ సందర్భంగా సిపిఎం పార్టీ కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ మొన్న వచ్చిన వరదల వలన గతంలో వేసిన పంటలు మొత్తం వరదకి నష్టపోవటం వల్ల మళ్లీ తిరిగి వరి సాగు రైతులు సాగు చేసుకోవడం జరిగింది ఆ సమయంలో మార్చ్ నెలాఖరి దాకా సాగునీరు అందిస్తామని అధికారులు చెబితే రైతులు వరి సాగు చేసుకున్నారు కానీ ఇప్పుడు వచ్చేసరికి పంట చేతికి వచ్చే సమయానికి నీళ్లు లేక మొత్తం నేరాలు కొట్టే పరిస్థితి ఈ రోజు నందిగామ మండలం అనాసాగరం గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మరి ప్రభుత్వం గత వరదల వల్ల నష్టపోయిన వాటికి కూడా ఇప్పటి వరకు నష్ట ఇవ్వలేదు అనాసాగరం గ్రామంలో అనాసాగరం గ్రామం ఆనుకున్నటువంటి ఏదైతే పంట పొలాలు ఉన్నాయో అది ఎక్కువ శనగపూడి రోడ్లో వరి మాగాని ఎక్కువగా సాగు చేశారు కానీ గతంలో ఆగస్టు సెప్టెంబర్ నెలలో పంటలేస్తే వరదలు రావటం వల్ల మొత్తం కూడా కొట్టపోయిన పరిస్థితి ఇక్కడ ఈ మొత్తం దెబ్బతిన్నాయి ఆ తర్వాత ప్రభుత్వం నష్టపరిహార వ్యక్త రాశారు కొంతమందికి వచ్చినాయి కొంతమందికి రాని పరిస్థితి కనపడింది అయినా మళ్ళీ అధికారులు మీరు పంట నష్టపోయారు సాగర్లో నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి మీకు ఎట్టి పరిస్థితుల్లో మీకు మళ్ళీ వరి పంటలు వేసుకోండి పంటలు వేసుకుంటే మీకు సాగునీరు మార్చిన లాఖరి దాకా అందించే బాధ్యత మాది అని చెప్పేసి అప్పుడు అధికారులు చెప్పడం వల్ల రైతులంతా కూడా మళ్ళీ పోయినటువంటి పంటని మొత్తం తొక్కించి మళ్ళీ శుభ్రం చేసి మళ్ళీ నాటేసిన పరిస్థితి కనపడుతుంది ఇప్పుడు మొత్తం కూడా పట్టకొచ్చే దిశలో నీళ్లు లేకుండా మొత్తం కూడా ఎండిపోయే పరిస్థితి నెలలు మొత్తం కూడా కొట్టిన పరిస్థితి ఇక్కడ అనాచారం చనపడి రోడ్లు రైతులు దోసన పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం ఇప్పటికైనా పైన కొన్ని నీళ్లు స్టాక్ చేశారు వాటిని వదిలితే కనీసం ఈ వచ్చే పంట అయినా వస్తుంది అందుకని దీనికి నీళ్ళు అందించే మార్గం అధికారులు తక్షణమే రా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం అని చెప్పేసి అంటా ఉన్నాం అది రాని పక్షంలో రైతులు ఎట్లా అయితే పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడి మొత్తం కూడా రా ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అధికారులని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే దాదాపు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది అందుకని ఒక ఎకరానికి కనీసం ముప్పై ఐదు వేల రూపాయలైనా నష్టపరిహారం ఇవ్వాలి ఈ పంట చేతికి వచ్చిన పంటనన్నా నీళ్ళు అందించి బతికించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం